రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి మిత్రుడికి సంస్కారవంతమైన నమస్కారం చేస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. అయితే ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం, పక్షులలో కూడా దోపిడీ దౌర్జన్యం ఉన్నాయని మీకు చూపిస్తూ తెలియజేయాలనే భావంతోనే ఈ వీడియో. ఈ వీడియో ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా శివారులో ఉన్నటువంటి మా స్వగ్రామం రేగులగడ్డ తండా, నా వ్యవసాయ క్షేత్రంలో నుండి ఈ వీడియో చేస్తున్నాను. నేను సహజ సిద్ధంగా కొన్ని వీడియోలు చూస్తున్న క్రమంలో కొన్ని కొన్ని జీవులు ఆహారాన్ని సేకరించే క్రమంలో ప్రకృతి ధర్మాన్ని కూడా విస్మరించి అవసరమైతే ఎంతటి కష్టాన్నైనా సరే ఎదుర్కొని ఆహారాన్ని సేకరిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనవి పల్లెటూరు వాళ్ళకి తెలుసు, గ్రద్దలు అంటే ఈగలు మరియు డేగ. అయితే డేగలలో కూడా చాలా రకాలు ఉన్నాయి, అదే విధంగా గద్దలలో కూడా చాలా రకాల గద్దలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా గోల్డెన్ ఈగల్, అదైతే కొండలలో కోనలలో విహరిస్తూ అవసరమైతే కొండ గొర్రెలు కొండల్లో గుట్టల మీద తింటున్నప్పుడు వాటిని పట్టుకొని లాగుతూ పైనుంచి కింద విసిరేస్తూ ప్రాణం పోయిన తర్వాత వాటిని భక్షించడం జరుగుతుంది. అదేవిధంగా మరికొన్ని రకాల డేగ అంటే ఈ ఈగల్స్ అయితే గద్దలైతే వినూత్నంగా వాటి ప్రకృతి సహజ సిద్ధంగా అడవులలో ఉన్నటువంటి పక్షులను వేటాడి భక్షించి జీవనాన్ని కొనసాగించాలి. కానీ నీళ్ళలో ఈదే పక్షులు అంటే చెరువు పిట్టలు కావచ్చు, చెరువు కొంగలు కావచ్చు, కొంగలు రకరకాల క్రేన్ అంటే అతిపెద్ద భారీ పరిమాణంలో ఉన్నటువంటి క్రేన్ అంటే కొంగలు కూడా. ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాం ఈగల్ అంటే గద్ద, గద్దలు ఎట్లా ఉన్నాయంటే నిజంగా విచిత్రం అండి. వాటికి ప్రకృతి సహజ సిద్ధంగా వాటికి ఉన్నటువంటి ధర్మాన్ని విస్మరించి చెరువులలో లేదా వాగులలో లేదా కెనాలలో లేదా సముద్రాలలో ఉన్నటువంటి చేపలను పైనుంచి చూసి బతికి ఉన్న చేపను, చచ్చిన చేపను కాదండి, అది పై పైనుంచి ఏకాగ్రతతో దాదాపు వంద రెండు వందల మూడు వందల మీటర్ల దూరంలో నుండి పసిగట్టి ఆ చేపను ఆ గద్దకు ఉన్నటువంటి అంటే ఈగలకు ఉన్నటువంటి గోళ్లతో బంధించటం. ఒక్కొక్కసారి ఒక కాలి గోళ్లతోనే కిలో రెండు కిలోలు మూడు కిలోలు ఉన్న చేపను కూడా బంధించి పట్టకపోవడం. చూడండి, మీరు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఆ పోయే క్రమంలో పెద్ద కాళ్ళ వేళ్లకు ఉన్నటువంటి గోళ్ల ద్వారా బంధించిన తర్వాత చేప విడిపించాలని విశ్వ ప్రయత్నం చేసినా కూడా అది ఆ యొక్క గోళ్ల దాటికి విడిపించుకోలేక అడ్డే ఉండిపోయి ఆ చేపకి వశమవుతుంది. ఆ అట్టి అట్టి చేపలను ఈ గ్రద్దలు బయటికి తీసుకుపోవడం, వాటి గూటి దగ్గర పిల్లల్ని లేదా ఆ గద్ద దాన్ని భక్షించి జీవనం కొనసాగిస్తూ ఉంటది. కానీ ఇక్కడ ఒక మతలబు చూడండి, వాస్తవంగా నీళ్లలో ఉన్న చేపలను పట్టాల్సిన కొంగ, నత్తగాల కొంగ కానీ ఏ కొంగ కానీ క్రేన్ లాంటి పెద్ద పెద్ద ఏ కొంగ అయినా కానీ అవి వాటిని పట్టకుండా గద్ద అంటే పైన అడవులలో విహరిస్తున్న గద్ద చెరువులో కానీ లేదా వాగుల్లో కానీ సముద్రంలో ఉన్న చేపలను పట్టడం ఒక ఎత్తు అయితే, పట్టి బయటికి వస్తున్న క్రమంలో మన ప్రజలు, మన మిత్రులు కొందరు పనిచేయడం చేతగాని కొంతమంది సన్నాసులు ఏ విధంగా దాడి చేసి దోపిడీ చేసి దౌర్జన్యంతో బావని బామర్ది, బామర్దిని బావ, అన్నని తమ్ముడు, తమ్ముడిని అన్న, ఏ విధంగా ఇది కలికాలంలో ఉన్నట్టే చూడండి. ఒక గద్ద కష్టపడి దాని జీవనాన్ని కొనసాగించాలని ఈ నీళ్ళలో దూకి ఆ యొక్క చేపలను పట్టిన విధానం చూస్తే అబ్బా ఇది చాలా గొప్ప అనుకుంటాం. కానీ అటువంటి గద్ద దగ్గర నుంచి అంటే ఈగల దగ్గర నుంచి క్రేన్ అంటే ఈ పెద్ద పెద్ద కొంగలు ఏ విధంగా పోయి దోపిడీ చేస్తుందో చూడండి. ఇది అన్యాయం కాదా? కాబట్టి దోపిడీ అనేది మనం అనుకుంటాం ఇది కలికాలం, మనలోనే కాదు, మనతో మంచిగా మాట్లాడేవాడు ఉంటాడు కానీ దొంగ దెబ్బ వేస్తూ ఉంటాడు. అటువంటి కలికాలంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ చూడండి, పక్షులలో కూడా దోపిడీ చేసే విధానాన్ని ఈ వీడియో మీరు చూస్తుంటే అర్థమవుతుంటది. అంటే పక్షులలో కూడా ఇలా ఉంది, ఇది సహజమని మనం అనుకుంటాం, కానీ ఇది తప్పు అని తెలియజేయాలనే వీడియో. కాలం మారుతున్న కొద్దీ అంటే మన యొక్క చేసే పనిలో కష్టపడే తత్వాన్ని మానవుడు ఎట్లా తగ్గించుకుంటూ పోతుంటాడో అదే విధంగా పక్షులు కూడా ఇలానే అనుసరిస్తున్నాయి అనుకుందాం. కానీ ఒకే జాతి పక్షులు ఉన్నా కూడా ఒక పక్షి వేటాడిన తర్వాత ఇంకొక పక్షి ఆ పక్షి దగ్గర నుంచి గుంజే ప్రయత్నం, దీనినే నేనంటాను దౌర్జన్యమని. అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక పక్షి వేటాడి అంటే చూడండి, జీవనాన్ని కొనసాగించాలంటే ఇష్టపడి కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని చేపలు పట్టడం ఒకే అయితే, చేపలే కాదు అడవి జీవరాశులు లేదా వేరే పక్షులను వేటాడిన తర్వాత వేరే ఆ వేటాడిన దగ్గర నుంచి చేసి సంపాదించడం చేతగాని దుర్మార్గులు ఎలా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఇదే ఇలాంటి పని చేస్తారనే వాస్తవాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. కాబట్టి మిత్రులారా, మనం కష్టపడే వారికి ఎప్పుడైనా సరే ఓటమి ఉండదు. ఇప్పుడు చూడండి, ఈ పక్షి అంటే డేగా కానీ ఈగలు ఏదైనా కానీ లేదా వేరే పక్షి ఏదైనా కానీ అది కష్టపడి సంపాదించింది కదా, వేరే పక్షి లాక్కున్నది, లాక్కున్నంత మాత్రాన దాని యొక్క నైపుణ్యం కానీ వేటాడే విధానం కానీ దానికి ఉన్నటువంటి చతురత కానీ దానికి ఉన్నటువంటి ఏకాగ్రతని అయితే దోపిడీ చేయలేరే. కేవలం సంపాదనను దోచుకున్నవాడు ఎప్పుడైనా దొంగగానే మిగిలిపోతాడు, దుర్మార్గుడుగానే మిగిలిపోతాడు, అదే విధంగా ద్రోహిగానే పరిగణింపబడతాడు. అలాగనే ఈ పక్షి ఉంది. ఈ పక్షి ఎప్పుడైతే కష్టపడి సాధించిన చేప ఏదైనా కానీ లేదా వేరే పక్షి అయినా కానీ అవి వాటి దగ్గర నుంచి బలాత్కారం చేసి లాక్కోవటం వలన ఆ పక్షికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని కానీ పరిజ్ఞానాన్ని కానీ లేదా ఆ పక్షికి ఉన్న చేపలు పట్టే విధానాన్ని మాత్రం ఇవి దోచుకోలేవు కదా. అందుకాబట్టే మన దగ్గర ఉన్న విద్యని ఏ ఒక్కడు కూడా దోచుకోలేడు. కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి సంపాదనను వాళ్ళు కూడా మనలాగా కష్టపడి ఇష్టపడి ఈ పని చేసి సంపాదించలేరనే వాస్తవాన్ని అందరం అర్థం చేసుకోవాలి. ఇటువంటి విధానాన్ని అవలంబించే వాడందరూ అడ్డగాడిదలుగా పరిగణింపబడతారు. ఇక్కడ పక్షుల గురించి ఎందుకు చెప్తున్నానంటే పక్షులలో కూడా ఇలా ఉన్నాయి కాబట్టి ఇష్టపడి కష్టపడేవారు లేదా కష్టించి పని చేసేవారు, కష్టించి అంటే శరీరం నుండి చెమటను చిందిస్తూ సంపాదించే వాళ్ళందరూ నా అభిమానులు, వాళ్ళందరూ నా మిత్రులు, వాళ్ళందరూ నా బంధువులుగా నేను భావిస్తున్నా కాబట్టి మీ మధ్య ఇలా ఉన్నాను. కాబట్టి కష్టపడే వాడికి ఏ నాటికి ఓటమి రాదు. కష్టపడేవాడు ఎప్పటికైనా రాజే రా రాజే. కానీ దోపిడీ చేసేవాడు, దొంగతనం చేసేవాడు, ఎదుటి వ్యక్తిని బలాత్కారం చేసేవాడు, ఎదుటి వ్యక్తిని చిత్కరించేవాడు, ఎదుటి వ్యక్తి మనోభావనను దెబ్బ కొట్టేవాడు, ఎదుటి వ్యక్తి కష్టపడి సంపాదించిన సంపాదనను నా సంపాదనగా దోచుకోవాలని చూసే అడ్డగాడిదలు. ఇట్లాంటి వీడియో చూసిన తర్వాతనే సరే నేను ఇతని సంపాదనను దోచుకోవటం మంచిది కాదు. పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అది చూస్తూ ఉంటాడు. కర్మఫలం ఒకటి ఉంటది. ఇప్పుడు నేను ఉన్నాను, నేను చెడు కర్మలు కనుక చేస్తే దాని పర్యవసానం వల్ల నాకే ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ నాకు దాని పర్యవసానం వల్ల ఇబ్బంది కలగకుండా అది నెక్స్ట్ తరానికి నెక్స్ట్ తరానికి వస్తుంది. అందుకాబట్టి మీరు మీ ఊళ్ళో కానీ, మీ వాడలో కానీ, మీ జిల్లాలో కానీ, మీ మండలాల్లో కానీ ఎక్కడైనా చూడండి, ఎవరైతే దోపిడీ కానీ, దౌర్జన్యం కానీ, బలాత్కారం కానీ, చిత్కరించడానికి కానీ ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టేవాడు ఎప్పుడైనా సరే సర్వనాశనం అయిపోతాడు. కాకపోతే క్రమేపీ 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 దేవుడు చల్లగా చూస్తూ ఆ యొక్క దోపిడీ వాళ్ళని అణగదొక్కుతూ, అణగదొక్కబడిన అంటే దోపడించబడిన అంటే కష్టపడి ఇష్టపడి సంపాదించిన సొమ్ముని దొంగలు దోచుకున్న అటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తికి దేవుడు భరోసా ఇస్తూ రాబో రోజుల్లో అతనికి అందలం ఎక్కిస్తాడు. ఇది వాస్తవం, ఇది కర్మఫలం. కాబట్టి ఈ పక్షుల గురించి చూపటానికి దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఇక నుంచైనా సరే మారు మనసుతో, మంచి మనసుతో అందరూ మీరు మంచిగా ఎదగండి, మీరు మంచిగా ఉండండి. మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీ పిల్లలకు కూడా సరి అయిన జ్ఞానం, సరి అయిన బుద్ధి, సరి అయిన విచక్షణంగా బతికే విధంగా విధానాన్ని కూడా అందరూ నేర్పాలని ఆకాంక్షిస్తున్న మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, దయచేసి ఈ వీడియో మీద మీ అమూల్యమైన సలహాలను, సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. అయితే ఇక్కడ ఇక్కడ మనం ఇంకోటి కూడా గమనించాలండి, కాకి కోకిల. అయితే కోకిల ఎప్పటికైనా చూడండి, గూటు కట్టి నిర్మాణం చేసి దాంట్లో పిల్లల్ని పొదిగే నైపుణ్యాన్ని కోకిలకి లేదు. కాకపోతే ఆడ కోకిల మగ కోకిలని మనం పరిశీలించినట్టయితే పువ్వు పువ్వు అనగానే మన శరీరం ఉండే ఒక అనుభూతిని ఉప్పొంగి పైకి వచ్చినట్టంత హ్యాపీగా ఆనందంగా ఇంకా ఇంకా వినాలి వినాలనిపిస్తుంది. కానీ ఈ కూత కూసేది మగ కోయిల. అయితే ఇక్కడ ఆడ కోయిల గాని మగ కోయిల గాని అవి ఎట్లా ఉంటాయంటే వాటంతట అవే స్వతహాగా గూటిని తయారు చేసుకోలేవు. కానీ కాకి గాని ఏ ఇతర పక్షులైనా సరే అవి ఏర్పాటు చేసిన గూటిని వీళ్ళు నిశితంగా గమనిస్తూ గుడ్లు పెట్టే దశ వచ్చే వరకు అవి పెట్టిన తర్వాత ఇవి కాకి కొన్ని కొన్ని సందర్భాల్లో కాకి గుడ్లను అట్టే ఉంచుతాయి, లేదా కొన్ని సందర్భాల్లో ఆ గుడ్లను అవే కింద పడేయటం కానీ, లేదా అవి తాగేసి వీటి గుడ్లను లోన పెట్టడం వల్ల కాకి దీన్ని పసిగట్టలేక కోకిల పెట్టిన గుడ్లను కూడా తన గుడ్లని పొదగటం, పిల్లలు వచ్చి రావటం, పిల్లలు వచ్చిన తర్వాత నిశితంగా గమనిస్తున్నటువంటి ఈ యొక్క కోయిల జంట ఇవి పెరిగే కొద్దీ కాకికి అనుమానం వచ్చి వీటి మీద దాడి చేసే క్రమంలో అవి చేరదీసి తర్వాత వాటి పిల్లల్ని అవి మంచిగా పెంచుకుంటాయి. అంటే ఇది చూడండి, ఇది ఒక రకమైన మోసపూరితమా కాదా ఆలోచించండి. ఇది ప్రకృతి సహజ సిద్ధంగా ఎప్పటి నుంచో తరతరాలకు వస్తున్నదే. కానీ ఇటువంటి విధానం పక్షులలో కూడా ఉన్నాయి అనే వాస్తవాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోకిల స్వతహాగా గూటి నిర్మాణం చేయలేదు, గూడు కట్టలేదు, పిల్లల్ని కూడా పొదిగే నైపుణ్యం లేదు. కాబట్టి వేరే జీవుల ద్వారా వీటి సంతతిని పెంచుకుంటున్నాయని తెలియజేయడానికి ఈ వీడియో.